హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం ఇరవై ఆరవ భాగం. ప్రసన్నపాలు మర్కటేశ్వరుణ్ణి అక్కడ ఉంచి తను వెళ్ళిపోయాడు. మర్కటేశ్వరుడు ఆ నిమిత్తంగా నగర వీధుల్లో చాటింపు వేయించమని అక్కడి పెద్దలకు తెలియపరిచాడు. బుర్రలు గొరిగించి పరాభవించబడి నగర వీధుల్లో గాడిదల మీద ఊరేగింపు జరిపి నగరం నుంచి తరిమి వేయబడిన భూతవైద్యుడు విపత్తుడు, శస్త్రచికిత్సా వైద్యుడు సర్వయ్యలలో తమకు జరిగిన అన్యాయానికి పగ బయలుదేరింది. తమ పథకానికి అడ్డు వచ్చిన మర్కటాన్ని, గారడీ విద్యతో ప్రజల్ని ఆకట్టుకున్న ప్రసన్నపాల్ని పరాభవించాలనుకున్నారు. తమని అవమానపరచటమేగాక విపత్తుని మూతిపళ్లను రాలగొట్టడం వలన మంత్రోచ్చారణ పట్టవ్వదు. అంతకాలంగా తాను ప్రసిద్ధికెక్కిన భూతవైద్యుడు ఇప్పుడు పేరు బూడిదలో పోసిన పన్నీరైంది. ఇద్దరూ పగ సాధించే వరకు నిద్రపోకూడదని చేతులు కలిపారు. అంతేగాక భూతగృహం చేరిన ఘడియ నుంచి పదిహేను దినాలలో తనకు తెలిసిన భూతవైద్యం అంతటినీ సర్వయ్యకు నేర్పాడు. మంత్రాలు అన్నీ అతని వశం చేశాడు విపత్తుడు. సర్వయ్య భూతవైద్యము దెయ్యాల్ని భూతాల్ని ఏ విధంగానైనా ఆడించగల శక్తిని పొందాడు. అప్పటి నుంచి సర్వయ్యే భూతగృహానికి అధిపతి అయ్యాడు. విపత్తుడు అక్కడనే విశ్రాంతి తీసుకుంటూ సర్వయ్యకు సలహాదారుడు అయినాడు. విపత్తుని సలహాను సర్వయ్య పాటించేటందుకు అలవాటు పడ్డాడు. తన వద్దనున్న మంత్రాలు నేర్పి భూతగృహానికి అధిపతిని అయితే చేయగలిగాడు గాని భూతగృహంలో బంధించబడి ఉన్న వితర్కనగర యువరాణి మయూరిని మాత్రం సర్వయ్యకు అప్పగించలేదు. ఆమె అందచందాలకు ముగ్ధుడైన విపత్తుడు ఆ మయూరిని తన ఉంపుడుగత్తగా ఉంచుకోవాలనుకున్నాడు. సర్వయ్యకు ఆమెను ఉంచిన గది మాత్రము చూపలేదు, మయూరిని గురించి చెప్పలేదు. సర్వయ్యకు తెలియకుండా నిత్యము తను మయూరిని కలుసుకొని తన వశం అవ్వమని వేధిస్తున్నాడు. మయూరి ఒప్పుకోలేదు. అందుకు కారణం తనకు పురుషజాతి మీద ఉన్న వ్యతిరేక భావం పోవకపోవటమే. దాంతోపాటు కామదాసు తనను హింసించిన విధానము, ఆ కలవరము పురుషజాతి మీద మరీ అసహ్యం కలిగించింది. అందుకు తను ఎప్పటికీ పురుషజాతిని నమ్మకూడదని, తన నీడనైనా ఏ పురుషుడు తాకకుండా చేసుకోవాలని అనుకుంది. ఆమెను విపత్తుడు బంధించిన కారణం ఆమెను తన వశం చేసుకునేందుకే. ఆమె తృణీకరించిన కొద్దీ విపత్తునిలో ఆశ పెరిగిపోయింది.
ఆనాడు విపత్తుడు యువరాణి మయూరిని కలుసుకొని తన వశం కమ్మని ఆఖరిసారిగా అడిగాడు. ఆమె నిరాకరించింది. తన నుండి భూతవైద్యం దూరమైందని, మంత్రాలు నోటపట్టవని మాత్రం మయూరికి తెలియదు. గుట్టు గుట్టుగానే ఉంచుకున్నాడు. వెర్రిదానా, నువ్వు వశమవకపోతే నిన్ను వదులుతాననుకున్నావా? నేను ఇక్కడ ఉండే లంబాడి పిశాచాన్ని ప్రయోగించి నీ వంటిన దుస్తులు నువ్వే ఊడదీసుకొని నన్ను కౌగిలించుకునేటట్లు చేయగలను. కామదాసు అనే పిశాచి వలన చావుకు సిద్ధమైన నిన్ను ఆదరించింది నాకు వ్యతిరేకమై బ్రతకడానికి కాదు నిన్నిక్కడ ఉంచింది. నా కోసం కానీ నీ సుఖం నీ సంతోషం కోసం కాదు అన్నాడు విపత్తుడు. మయూరి మాట్లాడలేదు. విపత్తుణ్ణి చూడనైనా చూడటం లేదు. చెప్పిన మాట వింటావా వినవా కఠినంగా అడిగాడు. వినను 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 ఖచ్చితంగా అన్నది. ఆఖరిసారిగా అడుగుతున్నాను. ఎన్నిసార్లు అడిగినా అదే సమాధానం. నిరంకుశంగా వశపరుచుకుంటాను. కామ పిశాచి వంటి మరో పిశాచి పట్టుకుందనుకుంటాను. మయూరి గట్టిగా అరిచాడు విపత్తుడు. అదే సమయంలో అటు నుంచి వెళుతున్న సర్వయ్య కాళ్ళు ఆగిపోయాయి. నొసలు చిట్లించి దిక్కులు చూశాడు. అంతలో మళ్లీ గదిలో నుంచి మాటలు వినిపించడంతో అడుగు వెనక్కి వేసి గోడకు చేరగిలబడ్డాడు. చెవులు అటే ఉంచి లోపల ఆ ఇద్దరి సంభాషణని విన్నాడు. తనలో తాను నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళాడు సర్వయ్య. అటు మీద సమయం కనిపెట్టి మయూరిని గురించి విపత్తుని అడగ్గా ఆమె ఏనాటికైనా తన సొత్తని, ఆమెను గురించి ఆలోచన పెట్టుకోవద్దని చెప్పాడు. సర్వయ్యకు విపత్తుని మాటలు రుచించలేదు. శక్తులన్నీ అతను గుప్పెటి ఉండగా విపత్తును అడిగే అవసరం ఏమిటి అనుకున్నాడు. మాటల కన్నా చేతలలోనే తన ప్రతిభను చూపించాలనుకున్నాడు. అందువలన తమ ఇద్దరి మధ్యన స్నేహానికి దెబ్బ తగిలినా సహించాలనుకున్నాడు. ఇన్ని అనుకున్న మయూరి రూపురేఖలు సర్వయ్యకు తెలియవు. విపత్తుని మాటలు బట్టి మయూరి అందగత్తె అయి ఉంటుందనుకున్నాడు. అందచందాల గురించి పట్టించుకోకూడదనుకున్నాడు. అన్నీ అప్పగించిన విపత్తుడు మయూరిని అప్పగించకపోవటమే తన పట్టుదలకు ప్రథమ కారణం అనుకున్నాడు. ఆ రాత్రి విపత్తునకు తెలియకుండా తనకు తాను అలంకరించుకున్నాడు. విపత్తుడు సుఖంగా నిద్రపోతున్న సమయంలో మయూరి ఉన్న గదిలోకి అడుగుపెట్టాడు. సర్వయ్యను చూసి మయూరి విస్తుపోయింది. అర్థం కానట్లు చూసింది. అతను ఆమెను పలకరించలేదు. పలకరించి కాదనిపించుకోవటం కాలయాపన.
ముందు కావలసింది పని. ఆమెను చూస్తూ ముందుకు నడుస్తున్నాడు. మయూరి అతను ఎవరో, ఎందుకు వచ్చాడో ఆ చూపుల్ని బట్టి అవగాహన చేసుకుంది. అతగాని నుంచి తప్పించుకున్న విధానం కోసం యోచిస్తున్నది. సర్వయ్య భుజం మీద చేయి ఉంచాడు. మయూరి విదిలించుకుంది. ఆమె రెండు భుజాలు గట్టిగా పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు. మయూరి విసురుగా విదిలించుకొని అతగాణ్ణి అవతలకు నెట్టింది. సర్వయ్యలో కోపం ఎక్కువైంది. ఆమె చెంప చెళ్ళుమనిపించాడు. మయూరి త్రుళ్ళిపడింది. సర్వయ్య పెదవి కదల్చి మాట్లాడకుండా మయూరిని బలంగా కౌగిట్లో ఇరికించుకోబోయాడు. పో అవతలికి, ఎవరు నువ్వు అని అరిచింది. సర్వయ్య పెద్ద పెట్టున నవ్వాడు. మయూరిని చాచి డొక్కలో తన్నాడు. ఆమె గిలగిలా తన్నుకొని కుప్పలాగా కూలబడిపోయింది. లేవదీసి వెన్నుమీద నాలుగు మోదాడు. మయూరి మూలుగుతుంది. కళ్ళు తిరిగి గోడకు చేరగిలపడి నెమ్మదిగా జారి కూలపడింది. సర్వయ్య ఆమె జుట్టును తన చేతిలోనికి తీసుకుని లేవనెత్తాడు. తెలిసిందా నేనెవరో అన్నాడు. దయా దాక్షిణ్యాలు లేని కామ పిశాచివై ఉంటావు అంది హీనస్వరంతో. ఆమె ఆ మాట అనటంతో సర్వయ్యకు చిర్రెత్తుకొచ్చింది. ఆయ్ అంటూ పళ్ళు కొరుకుతూ నడ్డి మీద పొత్తి కడుపు మీద విసురుగా రెండు తన్నులు తన్నాడు. మయూరి మీద దెయ్యాన్ని వదిలాడు. మయూరి విసురుగా లేచి నిలబడింది. సర్వయ్యను సూటిగా చూస్తున్నది. ఇక నుంచి నువ్వు నా ఉంపుడుగత్తెవు అంటూ నవ్వుతూ సమీపించాడు. మయూరి పెదవి కదల్చి మాట్లాడలేదు. అతను ఏం చేసినా సహించి ఊరుకుంది. సునందుడిచే పంపబడిన అనుచరుడు అతను ఇచ్చిన పుష్పంతో తిన్నగా ధనుంజయుడు పాముగా బంధించబడి ఉన్న కొలను దగ్గరికి వెళ్ళాడు. కొలను పక్కన నిలబడి ఆకుపచ్చని రంగులో తిరుగుతున్న ధనుంజయుని చూశాడు. అపరిచిత వ్యక్తి అయిన గంధర్వరాజు సునందుని అనుచరుణ్ణి ఆగి తలపైకెత్తి చూస్తున్నాడు ధనుంజయుడు. అనుచరుడు నడుం వంచి గంధర్వరాజు ఇచ్చిన పుష్పాన్ని అతనికి తాకించాడు. కొలనులో ఉన్న సర్పము ఎగిరి గట్టున పడింది. ఆ వెంటనే ధనుంజయుడు తన యథారూపాన్ని పొందాడు. అతని రూపురేఖలు అనుచరునికి ఆశ్చర్యం కలిగించాయి. గంధర్వరాజు చెరలో ఉన్న సంజయుడు అతను ఒకే పోలికలు కలిగి ఉండటంతో ఆశ్చర్యపడ్డాడు. కళ్ళప్పగించి చేతిలోని పుష్పాన్ని అటు ఇటు కదిలిస్తూ ధనుంజయుణ్ణి రెప్పవాల్చకుండా చూస్తున్నాడు అనుచరుడు. తన రూపాన్ని తనకు సంక్రమింపజేసిన అనుచరునికి చేతులు జోడి నమస్కరించాడు.
నా రూపాన్ని నాకు ప్రసాదించిన మీరు సామాన్యులు కారు. జీవితాంతం మీకు రుణపడి ఉంటాను అన్నాడు ధనంజయుడు. అనుచరుడు తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాడు. కాని తను చేసిన పనికి చాటున ఉన్న కథను వివరించాడు. ధనుంజయుడు వింటున్నాడు. ఏమిటి, నా సోదరుడు గంధర్వరాజునకు బందీగా ఉన్నాడా? సంజయునిచే ప్రేమించబడి అతని హృదయంలో స్థిరంగా నిలిచిపోయిన రాజకుమారి కాత్యాయనిని చెరబట్టాడా? ఆమె తనకు లొంగిగాని సంజయునికి విమోచన ఉండదా? సంజయుని కోరిక మీదనే గంధర్వరాజు సునందుడు తనల్ని విముక్తుని చేశాడా? లోపల అనుకుంటూ ఆలోచించాడు. ఇంతలో పాడుబడిన గుడి ముందు కంఠం వరకు శిలగా మారి నిద్రాహారాలు లేకుండా అలమటిస్తూ ఉన్న వజ్రకంఠుడు అనుచరుడి కళ్ల ముందు కదిలాడు. అనుచరుడు వెళ్ళిపోబోయాడు. ధనుంజయుడిలో ఆవేశం పెరిగింది. తన సోదరుణ్ణి బంధించిన సునందుని మదమణచాలనే కోరిక బయలుదేరింది. నాందిగా ఆ వార్త చెప్పిన అనుచరుణ్ణి చితకతన్నాలని తలిచాడు. అక్కడి నుంచి వెళుతున్న అనుచరుడి చేతిలోని పుష్పాన్ని గుంజుకొని కొలనులోకి విసిరేశాడు. ఆ అనుచరుడు ఎదురు తిరిగాడు. ధనంజయుడు వెర్రి ఆవేశంతో అనుచరుని మీద కలయబడ్డాడు. ఇద్దరూ తీవ్ర దశాన పోరాటం ప్రారంభించారు. ఆయుధాలు పట్టకపోయినా ద్వంద్వ యుద్ధం ఉధృతంగా సాగుతోంది. క్రమేపీ గంధర్వ అనుచరునిలో శక్తి సన్నగిలింది. మానవుని బలాన్ని చవిచూశాడు. తను అక్కడే ఉంటే ముందు ధనుంజయుడు తనల్ని హతమార్చగలడు అనిపించింది. అతన్నించి తప్పించుకొని ఒక్క ఎగురున ఆకాశ వీధిని పట్టి వాయువేగంతో పరిగెత్తుతున్నాడు. ధనుంజయుడు అక్కడనే నిలబడి పైకి చూస్తూ పెద్ద పెట్టున వికటాట్టహాసం చేశాడు. ముందు తన ప్రాణాలనైనా లెక్కచేయక గంధర్వరాజు సునందుని చెరలో ఉన్న సంజయుణ్ణి సురక్షితంగా తీసుకురావాలి. సంజయుణ్ణే కాదు, అతనితో పాటు అతనికి కానున్న అర్ధాంగి కాత్యాయిని కూడా తీసుకురావాలి. తర్వాత గాని తనను పాముగా బంధించి ఉంచిన రుద్రకేశుని గురించి ఆలోచించాలనుకున్నాడు. విసురుగా అక్కడి నుంచి పరిగెత్తబోయి ఆగాడు. అతని మెదడులో ఏదో ఆలోచన తట్టింది. వెంటనే ఉత్సాహంతో చిటిక వేసుకున్నాడు. చెట్ల వంక పరిశీలనగా చూస్తున్నాడు. చెట్ల ఊడల్ని పట్టి గుంజి చూశాడు. అదే సమయంలో అడవి కిన్నెర పూల కోసం పూల సజ్జ ఆడిస్తూ హుషారుగా పరిగెత్తు వస్తున్న సమిధ కనిపించింది. చటుక్కున పక్కకు తప్పుకున్నాడు. సమిధ వస్తూనే కొలనులోకి చూసింది. తను వచ్చేసరికి రోజు నీటి మీద తిరుగాడుతూ ఉండే పాము కనిపించలేదు.
రెప్పపాటు కాలం అటే చూసి నవ్వుకుంది. నీటి అడుక్కు పోయి ఉంటాడని తలచి సజ్జలో పూలు వేసుకుంటూ ఉంది. పూలు కోస్తూ ఉన్న సమిధ ధనుంజయుని గురించి ఆలోచిస్తూ ఉన్నది. సరిగ్గా అదే సమయానికి అటుగా వెళ్తున్న ఫకీరు సమిధను చూశాడు. తన దృష్టితో ఆమె గురించి అంతా తెలుసుకున్నాడు. ఆమెను తనతో తీసుకుపోవాలని తలచి శిలగా మార్చివేశాడు. అక్కడే ఉండి చూస్తున్న ధనుంజయుడు నిశ్చేష్టుడైపోయాడు. అతను పెదవి కొరుక్కుంటూ గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. నిరుత్సాహంతో విగ్రహాన్ని తాకి చూశాడు. విగ్రహంలో ఏమాత్రం చలనం లేదు. నిరుత్సాహంతో వెనక్కి తిరిగి నాలుగు అడుగులు వేశాడు. తను అక్కడుంటే సమిధను శిలగా మార్చినవాడు తనను కూడా విడవడు అనిపించింది. వెళుతూ వెళుతూ ఎందుకైనా మంచిదని వెనక్కి తిరిగి చూశాడు. అంత క్రితము శిలగా మారిన సమిధ అక్కడ లేదు. ధనుంజయుడు త్రుళ్ళిపడ్డాడు. రెండడుగులు వెనక్కి వేసి ఆ ప్రదేశాన్ని పరిశీలించి చూశాడు. సమిధ కాని ఆమె శిలా విగ్రహం కాని అక్కడ కనిపించలేదు. విధిలేక అంతకన్నా చేయవలసింది లేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చేతిలో ఆయుధం లేదు, ఒంట్లో శక్తి లేదు, వాహనం లేదు. అలసట, నీరసము, నిరుత్సాహము మనిషిని ఆవరించాయి. తను వెళ్లాల్సింది గంధర్వలోకం. వెళ్లే విధానం గోచరించలేదు, మార్గమూ తెలియలేదు. పోనీ తన నివాసానికి వెళ్ళి తండ్రి విపత్తుని ద్వారా మార్గం తెలుసుకోవాలనుకున్నా తన నివాసం ఎక్కడుందో దారి ఏటో అంతు చిక్కలేదు. చేరవలసిన గమ్యస్థానం తెలిసి ఉండి వెళ్లే విధానం తెలియక కాళ్ళు తీసుకొని వెళుతున్న వైపు వెళుతూ ఉన్నాడు ధనంజయుడు. ఎక్కడికి వెళుతున్నాడో అతడికే తెలియదు. అది వితర్క నగరం. ధనంజయుడు దారి తప్పినా విసుగు విరామం లేకుండా నడవటంతో వితర్క నగరం చేరాడు. నగర వీధులన్నీ పచ్చని తోరణాలు కట్టి కళకళలాడుతున్నాయి. పరిసరాల ప్రత్యేక అలంకరణను బట్టి ఆ నగరపు మహారాజు వివాహమో కాక తదితరమైన వేడుకలలో ఏవో ఉన్నాయనుకున్నాడు. వంటిని అంటుకుని జీర్ణావస్థలో ఉన్న దుస్తుల్ని ఒకసారి చూసుకున్నాడు. లోలోనా నవ్వుకొని నగరంలో విశాలంగా ఉన్న వీధి వెంట నడిచి వెళుతూ ఉన్నాడు. కడుపులో ఆహారం పడి ఎంతకాలమో అయి ఉండటంతో వంటిన వస్త్రాలు జీర్ణించుకున్నట్లే చిక్కి శల్యమైనట్లు ఉన్నాడు. రూపురేఖల్లో మార్పు కనిపిస్తుంది. తన గురించి తను ఆలోచించుకున్నాడు. ఒక మహామంత్రి కుమారుడు ధనుంజయుడిగా పుట్టాడు. దయామయుడు అనే పేరున ఒక ప్రముఖ భూతవైద్యుని పుత్రుడిగా పెరిగాడు. దుష్ట మాంత్రికుని ఆగ్రహానికి గురి అయి నీటిలోని పాముగా కొలనులో బంధించబడ్డాడు. దిక్కులేనివాడై అడవిని పట్టి తిరిగాడు. ఎంతో ఓపికతో ప్రతి క్షణము ప్రాణగండంగా బ్రతుకుతున్నాడు. చివరకు వితర్క నగరం చేరాడు ధనంజయుడు.
నగర వీధిలో తిరుగుతూనే అక్కడి సమాచారం తెలుసుకోవాలి అనుకున్నాడు. కానీ నడిచే ఓపిక లేదు. ఎవరిని అడిగినా తన ఆకారాన్ని బట్టి సరైన సమాధానం ఇవ్వటం లేదు. పైగా అతన్ని హేళన చేస్తున్నారు. కానీ ఏ ఒక్కడూ చూసినా చాలా హడావుడిగా తిరుగుతున్నాడు. అంతలో దండోరా ఆ సమీపంలో జరుగుతోంది. నెమ్మదిగా అక్కడికి వెళ్ళాడు ధనుంజయుడు. మర్కటము ఎత్తైన ప్రదేశం మీద పీఠాన్ని అలంకరించి ఉంది. ఇసుక చల్లిన క్రిందకి రాలని స్థితిలో ప్రజల సమూహం ఎదురుగా ఉంది. పట్టపుటేనుగు చక్కగా అలంకరింపబడి మర్కటేశ్వరుని ఎదుట నిలబడి ఉంది. అదే సమయంలో ధనుంజయుడు నెమ్మదిగా నడుస్తూ అక్కడికి వెళ్ళాడు. ఎదురుగా జరుగుతున్న తంతును తిలకించాలని వెళ్ళాడు. ఎదురుగా కూర్చున్న మర్కటంను, దాని ముందు నిలబడిన పట్టపుటేనుగును చిత్రంగా చూస్తున్నాడు. మర్కటం లేచి నిలబడి మహాజనురాలా అంది. ధనుంజయునికి ఆశ్చర్యం కలిగింది. మర్కటము మాట్లాడటమా అనుకున్నాడు. మహాజనులారా, ప్రభువును ఎన్నిక చేయవలసిన ఘడియలు ఆసన్నమైనాయి. ప్రత్యేకంగా సుగంధ పరిమళాలు విరజిమ్మేటట్లు తయారు చేయించిన పుష్పహారం పట్టపుటేనుకి ఇవ్వండి అన్నాడు. పెద్ద పూలహారము పళ్ళెంలో పెట్టుకుని ఒక పరిచారిక వచ్చింది. పట్టపుటేనుక్కి కర్పూర నీరాజనం అందజేసింది. ఆ వెంటనే మర్కటేశ్వరుడు పీఠం నుంచి లేచి వచ్చి పట్టపుటేనుగును సమీపించాడు. అక్కడే పక్కన పెట్టబడి ఉన్న పళ్ళెంలోని పూలహారంని అందుకొని పట్టపుటేనుగు తొండానికి తగిలించాడు. అరాచకాలతో నిండిన వితర్క నగరాన్ని పాలించే ప్రభువును నీవే ఎన్నిక చేయాలి అని పట్టపుటేనుగు వెన్ను చరిచాడు మర్కటేశ్వరుడు. పట్టపుటేనుగు బయలుదేరింది. వరసగా నిలబడిన వాళ్ళనందర్నీ పరిశీలనగా చూస్తున్నది. ముందుకు నడుస్తున్నది. కటిక దరిద్రం అనుభవించేవాడి దగ్గర నుంచి అందరికీ సింహాసనాన్ని అలంకరించే స్వార్థం ఉంది. ఎవరికి వారు తాము మహారాజు కావాలన్న కాంక్షతో అడ్డు నిలబడిన వారిని తప్పించుకొని ముందుకు వచ్చి నిలబడుతున్నారు. పట్టపుటేనుగు నడిచి వెళుతున్నదే కాని ఎవర్నీ ఎన్నుకోలేదు. ప్రజావాహినిలో ఆశ్చర్యపడినవాడు లేడు. పరిస్థితి అర్థమవనట్లు ఒకరినొకరు చూసుకున్నారు. పట్టపుటేనుగు చివర మనిషి వరకు వెళ్ళింది. పూలహారం మాత్రం ఎవరికీ వేయలేదు. అక్కడే నిలబడి తలెత్తి చుట్టూ చూసింది. ప్రజా సమూహానికి అవతలగా నిలబడిన ధనుంజయుని చూసింది. నాలుగు అడుగులు వేసి తొండాన్ని పైకెత్తి పూలహారము ధనుంజయుడి మెడలో ఉంచింది. ధనుంజయుడు బిత్తరపోయాడు. తనను ప్రభువుగా ఆహ్వానిస్తుందని తను ఊహించలేదు. ఏమని చెప్పడానికి పెదవులు కదల్చలేకపోతున్నాడు. కళ్ళు అప్పగించి అందర్నీ చూస్తున్నాడు. అంతలోనే మర్కటేశ్వరుడు సమీపించి చెయ్యెత్తి నమస్కరించాడు.
మీరు ఎవరో మాకు తెలీదు. పట్టపుటేనుగు వితర్కనగర సింహాసనాన్ని అధిష్ఠించే హక్కు ప్రాప్తింపజేసింది. అంత మాత్రాన ఇక్కడి నిబంధనల ప్రకారము మీకు మకుటాభిషేకం చేయటానికి వీలుపడదు. దయవుంచి మీరు ముందు అతిథి భవనం చేరండి అన్నాడు. మర్కటేశ్వరుడు అనగానే భటులు ధనుంజయుడిని వెంటబెట్టుకుని అతిథి భవనంకు తీసుకువెళ్లారు. ఉచిత రీతిన సత్కరించి నూతన వస్త్రాలను అలంకరింపజేశారు. చెప్పండి మీ గురించిన వివరాలు మర్కటేశ్వరుడు అన్నాడు. ధనుంజయుడు పుట్టుక దగ్గర్నుంచి ఆనాటి వరకు జరిగిన ఆత్మకథను విశదపరిచాడు. కష్టాలు ఎల్లకాలము ఉండవు. మీ జాతక చక్రం తిరిగింది. మీరు మకుటాభిషేకానికి సమర్థులు, అంగీకరించండి అన్నాడు మర్కటేశ్వరుడు. అంగీకరించటానికి నాకెటువంటి అభ్యంతరము లేదు. కానీ నా సోదరుడు సంజయుడు గంధర్వరాజు సునందుడి చెరలో ఉన్నాడు. నీ సోదరుణ్ణి విడిపించే బాధ్యత నేను తీసుకుంటాను సమాధానంగా అన్నాడు మర్కటేశ్వరుడు. నా మనసును దోచుకుని నా హృదయంలో చెరగని ప్రతిరూపంగా నిలిచిన స్వర్ణ ఏమైందో ఇంతవరకు ఆచూకీ తేలలేదు అన్నాడు ధనుంజయుడు. ఆ బాధ్యత నేనే తీసుకుంటాను అన్నాడు మర్కటేశ్వరుడు. ధనుంజయుడు అనుకోకుండానే పేలవంగా నవ్వేశాడు. అతని నవ్వులోని ఆంతర్యం అర్థం చేసుకున్నాడు. ఈ మర్కటము అన్ని పనులు తన మీద పెట్టుకుంటున్నది. మహామహులకే అలవి కాని పనులు ఎలా సాధిస్తాడని అనుకుంటున్నావా అన్నాడు. నా నిజరూపం నీకు తెలీదు. నీకే కాదు, ఇక్కడ ఉన్నవాళ్ళకు కూడా ఎవ్వరికీ తెలీదు. ముందు ముందు నువ్వే వింటావు అని పొడిగా నవ్వాడు. సరే, మిగతా వ్యవహారము క్రియారూపంలో నేను చూపిస్తాను తిరిగి అన్నాడు మర్కటేశ్వరుడు. మర్కటేశ్వరునితో పాటు తదితర పెద్దలు కూడా అంగీకరించమని ధనుంజయుడిని ఒత్తిడి చేశారు. అందరి మాట కాదనలేకపోయాడు ధనుంజయుడు. మకుటాభిషేకానికి అంగీకరించాడు. మర్కటేశ్వరుడు ప్రజలు ఎంతో ఆనందించారు. నిర్ణీత శుభముహూర్తాన నిరాటంకంగా ధనుంజయుడికి పట్టాభిషేకం జరిగింది. ఆ మర్నాటి ఉదయము ధనుంజయుడి వద్ద, నగర ప్రజల వద్ద సెలవు తీసుకుని బయలుదేరాడు మర్కటేశ్వరుడు. మర్కటేశ్వరు గారు కొద్ది దూరం సాగినాక అన్నాడు, మహారాజా, మీరు నాకు నేరుగా గుర్తు చేయనక్కర్లేదు. మా జాతి ఆడిన మాట తప్పేది కాదు. మీ సోదరుడు సంజయుణ్ణి, నీ మనోప్రేయసి స్వర్ణలను తీసుకువచ్చి నీకు అప్పగించడం నా మీద ఉన్న బాధ్యతలలో ముఖ్యమైనది అన్నాడు మర్కటం. ధనుంజయుడు తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఫకీర్, నువ్వు ఇదిగో అదిగోనని జాగు చేస్తూ నువ్వు ఇచ్చిన మాటలను, చేసిన వాగ్దానాల్ని మర్చిపోయావు. గరుత్మీయుని మీద పగ సాధించకుండా ఒక్క క్షణం కూడా గడపలేను. ఆ తుంటరి నా శీలాన్ని మట్టుబెట్టిన మహమ్మారి. నా చేతిలో దుర్మరణం పొంది తీరాలి. అనుమతి ఇస్తావా ఇవ్వవా? నిగ్గదీసి అడిగింది చంచల.
దేనికైనా తొందర పనికిరాదు. ఆ అవకాశం నీకు ఇస్తాను ఫకీరు అన్నాడు. నీ ఆంతర్యం తెలుసుకోలేనంత వెర్రిదాన్ని కాదు. స్వర్గంలో ఎవరో స్వర్ణ అనే సుందరాంగి ఉంది. దాన్ని నీ వశం చేసుకోవాలనే వెర్రి కోరికతోనే ఇంద్రదూత చెల్లెలు చందనకు నేత్రదానం చేయిస్తావా? వర్తమానం పంపావు. దానికి కళ్ళదానం ఎవరిచేత చేయించే అభిప్రాయంలో ఉన్నావో కూడా నాకు తెలుసును. ఎవరిచేత? ప్రశ్నార్థకంగా చూశాడు. వాసంతిక చేత నిర్లక్ష్యంగా అంది. కళ్ళదానము నిర్బంధం మీద చేయకూడదు. వాసంతిక అందుకు అంగీకరించదు. ఫకీరు చెప్పిన దానికి చంచల ఫక్కున నవ్వింది. నవ్విన కారణం బోధపడక కళ్ళప్పగించి చూస్తున్నాడు. ఫకీరు, తాతలకు దగ్గులు నేర్పాలని చూడటం అవివేకం మనది. అంటే నీ దగ్గర ఉన్న మంత్రశక్తితో వాసంతి మనసును కట్టేస్తావు. దాని తండ్రి గరుత్మీయుని ద్వారానే దాన్ని స్వర్గానికి పంపుతావు. వాసంతిక కళ్ళు దానం చేస్తుంది. చందనకి కళ్ళు వస్తాయి. వాసంతిక జీవితం పనికి రాకుండా పోతుంది. ఇంత తతంగము నువ్వు జరిపే వరకు గరుత్మీయుడు సురక్షితంగా ఉండాలి. అందుకు రెండే రెండు కారణాలు. మొదటిది, నీకు స్వర్గం చేరగల శక్తి లేకపోవటం. రెండు, వాసంతికను తండ్రే తీసుకెళితే ఇంద్రదూతకు నమ్మకం కలగటం. ఇది జరగబోయే తతంగం. ఇది పూర్తయిన తర్వాత కొత్త మగణ్ణి చూస్తే పాత మగణ్ణి మెట్టబుద్దయితుందని నన్ను ఏ పాషాణంగానో చెట్టుగానో పుట్టగానో మార్చి ఆ స్వర్ణతో శాశ్వతంగా కులకాలనే తాపత్రయం నీకు. ఆగి ఫకీర్ను చిట్లించి చూసింది. నీ ప్రయత్నమంతా వృధా అవుతుంది. దేవదూతచే తిరస్కరించిన స్వర్ణ నీ వశం అవుతుందని నాకు ఎక్కడా నమ్మకం లేదు. పైగా అది నీ నాశనానికి కారణమైతుంది. నిన్ను నమ్మాను. నాకు ద్రోహం తలపెట్టాలని చూడకు. ఆడదంటే ఆటబొమ్మ కాదు. నువ్వు ఆడించినట్లల్లా ఆడేటందుకు మరబొమ్మను కాదు తిరిగి అంది చంచల. నీ ఊహకు అర్థం లేదు ఫకీరు అన్నాడు. అదే చెబుతున్నాను, అర్థం లేని నీ ప్రయత్నము వృధా అవుతుందని, అవినీతి అపజయానికి ఆధారమైతుందని అంది. నీలాగా నాకు మాయలు మర్మాలు తెలియకపోయినా జరగబోయేది గ్రహించలేనంత అవివేకిని కాదు. నా బుద్ధి మందగించనూ లేదు తిరిగి అంది చంచల. ఏం చెప్పినా నీ బుర్రకు ఎక్కడం లేదు. స్వర్ణ గుహలో ప్రవేశమైతే గాని నీకు నా మీద వెగటు కలగదు. అంతవరకు నీ కోరికలు తీర్చుకునేటందుకు నన్ను యంత్రంగా ఉపయోగించుకోదలుచుకున్నావు. ఇప్పుడు నేను తొందరపడకపోతే అప్పుడు నీకు నువ్వే నీ బండారాన్ని బయటపడేస్తావు. అంతవరకు వస్తుందని నీ వంటి మాయల ఫకీరుకు మాట మీద విలువ ఉండదని, ఇచ్చిన మాట నెరవేర్చుకోలేరని నాకు నీ వశం కాకముందే తెలుసును. కానీ చెడిపోయిన స్త్రీని కనుక తప్పనిసరే నీ వశమయ్యాను.
ఇంతకీ నువ్వు కోరేదేమిటి? చిరాకు పడుతూ ప్రశ్నించాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకోమంటున్నాను గట్టిగా అన్నది. సరే, రెండు దినాలు గడువియ్యి. నువ్వు గరుత్మీయుణ్ణి స్వేచ్ఛగా ఇష్టం వచ్చినట్లుగా చంపుదువుగాని సమాధానమిచ్చాడు ఫకీరు. మరి వాసంతిక విషయం ఏమిటి? తల విదిలించింది. చెంచలా, అది చిన్నప్పటినుంచి నా దగ్గర పెరిగింది. పెంచిన వాణ్ణి దాన్నెలా వంచించగలను? దాని తండ్రికి భద్రంగా చూస్తానని మాట ఇచ్చాను అన్నాడు ఫకీరు. దాని తండ్రికి ఎప్పుడో మాటిచ్చావు, నాకు తర్వాత మాటిచ్చావు దాని శీలం నాశనం చేస్తానని. మరి నా మాట కూడా నెరవేర్చాలి కదా వ్యంగ్య ధోరణిలో అన్నది. ఫకీరు చెంచలకు చెప్పాల్సిన సమాధానం చెప్పలేదు. ఆలోచనలో పడ్డాడు. ఆలోచించే అవకాశం లేదు. ఆ కాలయాపనకు నేను అంగీకరించను చెంచల అన్నది. పోని ఒకందుకు నాకు అనుమతి ఇవ్వు. అడుగు. ఇస్తావా? మాట ఇస్తే తిరిగిపోవటం అనేది నా చరిత్ర పుటల్లో ఉండదు చెంచల అన్నది. ఇక్కడ తిరిగే శక్తులన్నిటికీ తెలుసు నేను వాసంతికను పసితనం నుంచి పెంచానని. నువ్వు వేయించిన కాయ పక్వానికి వచ్చినప్పుడు ఆ పండును తినటంలో తప్పులేదు. ఫకీరు తలను నెమ్మదిగా ఆడించాడు. అందుకు అంగీకరిస్తున్నాను. కాని ఆ పని గుహ నుంచి తీసుకువెళ్ళి ఏ చీమలు దూరని సందు ఉండని చిట్టడివిలోనో దాని శీలాన్ని చెరుస్తాను. అంగీకరిస్తావా? యాచనగా చూస్తూ అడిగాడు ఫకీరు. చెంచల అంగీకరించింది. కాని ఆనవాలు కావాలన్నది. అందుకు ఆనవాలు ఏది తీసుకురావాలి అని తనలో తాను ప్రశ్నించుకున్నాడు. నీకు తెలియకపోతే నేను చెప్తాను. చెరిచాక గుహకు తీసుకువచ్చి దాన్ని నా ముందు నిలబెట్టు. నీ మంత్రదండం నా చేతికివ్వు. దాని చేత నిజం నేను చెప్పిస్తాను అన్నది గర్వంగా. తిరిగి రాగానే గరుత్మీయుడు నా చేత చిత్రవధ చేయించబడాలి తిరిగి అన్నది చంచల. ఆమె చెప్పిన దానికి ఇచ్చిన మాట ప్రకారం అంగీకరించక తప్పలేదు ఫకీరికి. అక్కడి నుంచి తిన్నగా పూజా మందిరంకి వెళ్ళాడు. దీర్ఘంగా యోచిస్తున్నాడు. అమృత కలశం ఇరవై ఆరవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.